సాయిబాబా తన బోధలతో ఎందరి జీవితాలకు పరమార్థాన్ని కల్పించేవారు. సమయం చూసి వారికి సద్గతిని ప్రసాదించేవారు. పూణేకి చెందిన బాపుసాహెబ్ జోగ్ పీడబ్ల్యూడి సూపర్వైజర్ పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఉద్యోగ విరమణ చేశాడు. జీవిత పరమావధిని వెతుక్కుంటూ భార్యతో సహా షిరిడీకి వచ్చి స్థిరపడ్డాడు. జోగ్కి సంతానం లేదు. బాబా సేవలోనే జోగ్ దంపతులు తరించేవారు. మేఘశ్యాముడు మరణించాడు. మేఘశ్యాముడు మరణించాక జోగ్కు మసీదులోనూ చావడిలోనూ హారతి ఇచ్చే భాగ్యం దక్కింది. ఇది బాబా మహాసమాధి చెందే వరకు కొనసాగింది. జోగ్ నిత్యం సాఠెవాడలో జ్ఞానేశ్వరి, ఏకనాథ భాగవతం చదివి భక్తులకు వాటిలోని సారాంశాన్ని బోధిస్తూ ఉండేవాడు. అయినా జోగ్ని అశాంతి వీడిపోలేదు. ఒకసారి జోగ్ బాబాతో, బాబా, ఇన్నేళ్లగా నీ సేవలో తరిస్తున్నాను. నా మనసులో ఇంకా అశాంతి చెలరేగుతుంది. మీ వంటి యోగుల సహవాసంలోనూ నేను బాగుపడకపోవడానికి కారణమేమిటి? నాకెప్పుడు మోక్షాన్ని ప్రసాదిస్తావు అని దీనంగా వేడుకున్నాడు. అతని ప్రార్థనతో చలించిన బాబా, కంగారు పడకు, ఎప్పుడు నువ్వు అభిమానాన్ని పోగొట్టుకొని మోహాన్ని రుచిని జయిస్తావో, ఎప్పుడు ఆటంకాలన్నిటినీ విడిచిపెడతావో, ఎప్పుడు భగవంతుడిని హృదయపూర్వకంగా సేవించి సన్యాసం తీసుకుంటావో అప్పుడు నువ్వు ధన్యుడు అవుతావు. కొద్ది రోజుల్లో నీ దుష్కర్మల ఫలితం నశిస్తుంది. అప్పటి వరకు ఓపిక పట్టు అన్నారు. కొద్ది కాలానికి జోగ్ భార్య మరణించింది. జోగ్కు జీవితంపై అభిమానం, వ్యామోహం నశించిపోయాయి. భవబంధాలను తెంచుకొని స్వేచ్ఛాపరుడై సన్యాసాన్ని తీసుకున్నాడు. చివరికి జీవిత పరమావధిని పొందగలిగాడు. ఆ విధంగా బాబా పలుకులు నిజమయ్యాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం.